ఆనంద్ వీల్ చైర్ ఫెసిలిటీ ఇక్కడ ఉందా?
ఆవిడ కోపంగా ఉన్నాడు ఈరోజు. రెడ్డి.
ఎంవీపీ కాలనీ గిరిజన భవన్ 106 బూత్లో కుటుంబ సమేతంగా మేమందరం కూడా ఓటు హక్కు వినియోగించుకోవటం జరిగింది. నేను ఈ గత 3 ఎన్నికలుగా చూడనటువంటి జనసందోహం ఓటు హక్కు వినియోగించుకోవటానికి వచ్చారు. మొన్న ఎమ్మెల్సీ చిరంజీవి గారి ఎలక్షన్కి చూశాను. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు 2024 ఈ ఎన్నికల కురుక్షేత్రంలో ప్రజలు చాలా చక్కగా స్వచ్ఛందంగా వచ్చి ఎండను కూడా లెక్క చేయకుండా బారులు తీరి ఉదయాన్నే ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చారు. విశాఖ ప్రజలు విఘ్నులు. తప్పకుండా కూడా తూర్పు నియోజకవర్గంలో కానీ అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని నేను ఆశిస్తున్నాను. ఈ ప్రజల యొక్క తూర్పు నియోజకవర్గ ప్రజల యొక్క నాడి బట్టి, వారి ముఖ కవళికలను బట్టి విశాఖ పార్లమెంట్ అభ్యర్థి కానీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ 7 శాసనసభ్యులు తప్పకుండా మంచి మెజార్టీతో గెలుస్తామని నేను ఆశిస్తున్నాను.